రైతు సోదరులకు శుభోదయం. ముందుగా ఈరోజు డేట్ చూసుకుంటే జనవరి పద్దెనిమిది రెండు వేల ఇరవై ఐదు. Welcome to my channel. మనం ఈరోజు అనంతపురం టమాటా మార్కెట్ స్టాక్ గురించి మరియు మదనపల్లి టమాటా స్టాక్ గురించి మరియు తిరుపతి రేట్ల గురించి తెలుసుకుందాం. ముందుగా అనంతపురం టమాటా స్టాక్ విషయం గురించి మాట్లాడుకుంటే నిన్నకంటే భారీగా పెరిగింది. ఇక్కడ పదహైదు కిలోల బాక్సు, చిన్న బాక్సు, స్మాల్ బాక్సు. అలాగే స్టాక్ పరంగా చూసుకుంటే అరవై ఆరు వేల బాక్సుల దాకా వచ్చింది. రేట్స్ ఏమాత్రం ఉంటాయి మరి చూడాలి. అలాగే మనం మదనపల్లి టమాటా స్టాక్ గురించి మాట్లాడుకుంటే మదనపల్లి టమాటా స్టాక్ కూడా నిన్నకంటే భారీగా పెరిగింది. ఈ మండీల పరంగా చూసుకుంటే టీవీఎస్ మండి, కేఏ మండి, ఎంఆర్ మండి, సిఎంఎస్ మండి, ఈ ఎంఎండి మండి, ఈ మండీలు కొద్దిగా బాగా స్టాక్ వచ్చింది. పీవీఎస్ మండి. అలాగే కొన్ని మండీలు రెండు లాట్లు, మూడు లాట్లు, కొన్ని మండీలు నో స్టాకు. రేట్లు ఏమాత్రం ఉంటే చూడాలి. అలాగే తిరుపతి టమాటా మార్కెట్లో రేట్స్ గురించి మాట్లాడుకుంటే ఇక్కడ స్టార్టింగ్ యాభై రూపాయలు స్టార్ట్ చేసి సూపర్ టాప్ ఐదు వందల యాభై రూపాయలు దాకా అమ్మారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Please subscribe my channel.